గుర్తుని గుర్తుంచుకో, పంచాయతీ ఎన్నికల సింబల్సే ప్రామాణికం. సర్పంచులకు 30, వార్డు సభ్యులకు 20 గుర్తులట. అబ్బో. బ్యాలెట్ పేపర్లపై ఉండని అభ్యర్థుల పేర్లు గులాబీ తెలుపు రంగులో బ్యాలెట్ పేపర్లు ఇప్పటికే పూర్తయిన ముద్రణ. ఈసారి నోటాకు అవకాశం. ఈసారి నోటాకు కూడా అవకాశం ఇచ్చిరట. ఒకటేమో ఉంగరం గుర్తు, రెండో నెంబర్ కత్తెర గుర్తు, మూడో నెంబర్ బ్యాట్ గుర్తు, నాలుగో నెంబర్ చాయ్ కప్పు గుర్తు, ఏడో నెంబర్ కాకు గుర్తు, ఎనిమిదో నెంబర్ కుర్చీ గుర్తు, తొమ్మిదో నెంబర్ ఏంది ఇదేమో బోర్డు, ఇది బల్బా లేకపోతే వంకాయ ఏంది ఇది? మనకే అర్థమవుతలేదు ఇది ఏం గుర్తు ఇది. ఇంకా ప్రజలకేం అర్థమవుతుంది పాపం? మీకేమైనా అర్థమవుతుందా? వంకాయలాగే ఉంది కదా అది, ఆ వంకాయ గుర్తు అంట. వంకాయలు పంచుతారా ఏందో మరి. ఇది బోర్డు లాగా ఉంది ఇది కదా. ఇంకోటి బోర్డు, టీవీయా బోర్డా ఇది? స్థానిక సంస్థల ఎన్నికల్లో అభ్యర్థులకు కేటాయించిన గుర్తులే కీలకం కానున్నాయి. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు ఉపయోగించే బ్యాలెట్ పేపర్లపై అభ్యర్థుల పేర్లు కాకుండా కేవలం వారికి కేటాయించిన గుర్తులు మాత్రమే ఉంటాయి. అయితే సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడైనా అభ్యర్థి పేరు లేకుండానే నిర్వహిస్తారు. రాష్ట్రంలో 12,728 గ్రామ పంచాయతీలు, 1.12 లక్షల వార్డులు ఉన్నాయి. అభ్యర్థుల ఉపసంహరణ తర్వాత ఉండే కొద్ది టైంలో 1.12 లక్షలు బ్యాలెట్ పేపర్లు వేరువేరుగా వారి పేర్లతో ముద్రించడం సాధ్యం కాదు. దీంతో కేవలం గుర్తులతో ఎన్నికలు నిర్వహిస్తారు. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ పూర్తయిన తర్వాత బరిలో ఉన్న అభ్యర్థుల పేర్లు నామినేషన్ ఫారంలో పొందుపరిచిన విధంగా తెలుగు అక్షర క్రమంలో ఇంటి పేరు కాకుండా అభ్యర్థి పేరును పరిగణలోకి తీసుకొని వరుస క్రమంలో ఉంచుతారు. అభ్యర్థులు ఇప్పటికే ముద్రించిన బ్యాలెట్ పేపర్లపై ఉన్న గుర్తులను సీరియల్ నెంబర్ ఆధారంగా ప్రచారం చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి అభ్యర్థి మొదటి గుర్తు, ఇదే ప్రాతిపదికన వరుసగా గుర్తులు కేటాయిస్తారు. సీరియల్ నెంబర్ సింబల్పై విస్తృత ప్రచారం. అభ్యర్థుల లెక్క ఫైనల్ అయిన తర్వాత ఒక్కో అభ్యర్థి 3 ఆప్షన్స్గా గుర్తిస్తారు. ఒకసారి చూద్దాం ఇది కూడా 7వ పేజీలో క్లియర్గా. కోరుకుంటే ఎన్నికల అధికారులు వారు కోరిన సింబల్స్ను పరిశీలిస్తారట. అభ్యర్థులు కోరుకున్నది మిగతా ఎవరు కోరుకోకపోతే వారికి ఆ సింబల్స్ కేటాయిస్తారు. లేని పక్షంలో ఎన్నికల సంఘం జారీ చేసిన మార్గదర్శకాలకు అనుగుణంగా కేటాయించే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అభ్యర్థులు తమకు కేటాయించిన సీరియల్ నెంబర్ సింబల్ గురించి ఓటర్లకు విస్తృత ప్రచారం చేయాల్సి ఉంటుంది. సర్పంచులకు ఉంగరం, కత్తెర, వార్డు సభ్యులకు కట్టింగ్ ప్లేయర్, సో ఇక్కడ స్థానిక ఎన్నికల్లో అభ్యర్థులకు అనువుగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు గుర్తించే వస్తువులని గుర్తులుగా పొందపరచనున్నారు. సర్పంచులకు 30, వార్డు సభ్యులకు 20 గుర్తులు ముద్రించారు. ఇంతకంటే ఎక్కువ మంది పోటీ చేస్తే ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నారు. జిల్లా కేంద్రాల్లో బ్యాలెట్ పేపర్లు సంవత్సరం క్రితమే ముద్రించి సిద్ధంగా ఉంచారు. సర్పంచులకు ఉంగరం, కత్తెర, బ్యాట్, ఫుట్బాల్, పర్స్, అట్లాగే స్కానర్, టూత్ పేస్ట్ తదితర గుర్తులు కేటాయించారు. వార్డు సభ్యులకు ఉంగరం, కటింగ్ ప్లేయర్, అట్లాగే నెక్టై బాక్స్ ఉన్నాయట. బ్యాలెట్ పేపర్పై నోటా గుర్తు. ఈసారి బ్యాలెట్ పేపర్లపై నోటా గుర్తు సైతం ఉండనుంది. పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరైనా నచ్చకపోతే ఓటర్లు నోటా గుర్తుకు ఓటు వేసే అవకాశాన్ని కల్పించారు. చట్టసభలకు సంబంధించిన ఎన్నికల్లో నోటా గుర్తు ఉండగా తాజాగా స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కూడా అమలు చేయనున్నారు. ప్రజలు తమకు ఇష్టం వచ్చిన వారికి లేదా నోటాకు ఓటు వేసి ఓటింగ్ శాతం పెంచేలా ఈ విధానాన్ని అమలు చేయనున్నారు. సో ఇది పరిస్థితి.